Welcome to Mahi Media. Prayagraj KumbhMela లో తొక్కిసలాటలో మృతుల సంఖ్యపై క్లారిటీ ఇచ్చింది ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం. తొక్కిసలాటలో ముప్పై మంది చనిపోయినట్టు మహాకుంభ డీఐజీ వైభవ్ కృష్ణ వెల్లడించారు. గాయపడ్డ తొంభై మందికి ఆసుపత్రుల్లో చికిత్స జరుగుతోంది. మృతుల్లో ఇరవై ఐదు మందిని గుర్తించినట్టు డీఐజీ తెలిపారు. మృతుల కుటుంబాలకు ఇరవై ఐదు లక్షల ఎక్స్గ్రేషియా ప్రకటించింది ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం. ఇక ప్రయాగరాజ్ తొక్కిసలాట తర్వాత అఖాడా పరిషత్ కీలక ప్రకటన చేసింది. రెండో రోజు అమృత్ స్నాన్ రద్దు చేస్తున్నామని అఖిల భారత అఖాడా పరిషత్ అధ్యక్షులు రవీంద్రపురి తెలిపారు. అయితే సీఎం యోగి విజ్ఞప్తితో తిరిగి స్నానాలకు వెళ్లాలని నిర్ణయించారు. మహాకుంభమేళాకు భక్తులు పెద్ద ఎత్తున తరలివచ్చారు. కాగా ఏమైనా కుట్ర జరిగిందా అనేది ఇప్పుడే చెప్పలేమని తెలిపారు సాధ్వి నిరంజన్ జ్యోతి. తొక్కిసలాట ఘటనకు సంబంధించి ప్రధాని మోదీ యూపీ సీఎం యోగితో మాట్లాడారు. ఘటనపై ఆరా తీసి అత్యవసరంగా చేపట్టాల్సిన సహాయ చర్యలపై సమీక్షించారు. తొక్కిసలాట ఘటనపై మహామండలేశ్వర్ ప్రేమానంద్ పురి కన్నీళ్లు పెట్టుకున్నారు. భద్రతా ఏర్పాట్లలో యూపీ ప్రభుత్వం విఫలమైందని విమర్శించారు. అధికార యంత్రాంగం వీఐపీల సేవలో తరిస్తోందని మండిపడ్డారు.